చైన్ స్నాచర్లు మళ్లీ రెచ్చిపోయారు. గతంలో హైదరాబాద్ పోలీసులు చైన్ స్నాచర్లను పట్టుకోవడానికి ఏకంగా ఫైరింగ్ చేసినా ప్రయోజనం లేకుండా పోయింది. కొత్త కొత్త రూట్లలో కొత్త ప్రాంతాల్లో రెచ్చిపోయి స్నాచింగ్ చేస్తున్నారు. ఏకంగా లేడీస్ కూడా రంగంలోకి దిగి మరింత చెలరేగిపోతున్నారు.
చైన్ స్నాచర్ల రూటు మారుతోంది. గతంలో అత్యంత వేగంగా వెళ్లగలిగే టూ వీలర్స్ మీద వచ్చి స్నాచింగ్ చేసేవాళ్లు ఇప్పుడు రూట్ మార్చారు. హోండా, యాక్టివా లాంటి స్కూటర్ల మీద కూడా వచ్చి చోరీలు చేస్తున్నారు. మగాళ్లే కాదు, ఆడవాళ్లు సైతం స్నాచర్లతో కలుస్తున్నారు. గతంలో కొన్ని ప్రాంతాలకు మాత్రమే పరిమితమైన స్నాచర్లు ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలుండే ఫైనాన్షియల్ డిస్టిక్లోకి దూసుకొస్తున్నారు. లేడీ సాఫ్ట్వేర్ ఇంజనీర్లే టార్గెట్గా రెచ్చిపోతున్నారు. కొన్ని ఏరియాల్లో ఇప్పటివరకు స్నాచింగులు జరగలేదు. ఎందుకంటే ఈ ప్రాంతాలన్నీ సీసీటీవీ నిఘా నీడలో ఉంటాయి. పోలీస్ పెట్రోలింగ్ మాత్రమే కాదు, విజిలెన్స్ విభాగమూ ఉంటుంది. ఎక్కడే చిన్న నేరం జరిగినా క్షణాల్లో పోలీసులు అక్కడ వాలిపోతుంటారు. అయితే ఎప్పుడూ లేని విధంగా గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్టిక్ ఏరియాలో తొలిసారిగా స్నాచింగులు జరిగాయి. స్నాచర్లు ఎటూ తప్పించుకోకుండా ఏర్పాట్లు చేశారు పోలీసులు. చివరకు పోలీసుల వ్యూహం ఫలించింది. ఎట్టకేలకు పోలీసులు వాళ్లను పట్టుకోగలిగారు. పంజాగుట్టలో ఇదే తరహాలో మరో చైన్ స్నాచింగ్ జరిగింది. పట్టపగలు నడుచుకుంటూ వెళుతున్న ఒక వృద్ధురాలి మెడలో నుంచి బంగారం గొలుసు ఎత్తుకెళ్లిపోయారు. గత కొంతకాలంగా స్నాచింగ్లే లేకుండా ఉన్న సిటీలో మళ్లీ వీళ్లు రెచ్చిపోతుండటంతో మహిళల్లో ఆందోళన మొదలైంది. సైబరాబాద్లో రెండు రోజుల వ్యవధిలో మొత్తం నాలుగు స్నాచింగులు జరిగాయి. జీడిమెట్ల, బాలానగర్, అల్వాల్ పరిధిలో జరిగాయి. ఇక్కడే స్నాచింగ్లు ఎక్కువ జరగడానికి ప్రధాన కారణం నేషనల్ హైవే పక్కనుండటమే అంటున్నారు. హైదరాబాద్ను టార్గెట్ చేసుకుని కర్ణాటక, ఢిల్లీ, బీహార్, మధ్యప్రదేశ్కు చెందిన స్నాచర్లు వస్తున్నారు. ఇటీవల కాలంలో పోలీసులు కఠినంగా వ్యవహరించి వాళ్లపై పీడీ యాక్ట్ నమోదు చేస్తున్నారు. దీంతో వీళ్లు కొన్నాళ్ల పాటు సైలెంట్గానే ఉన్నారు. ఇటువైపు రావడానికి కూడా జంకారు. ఆ భయం పోయినట్టుంది. మళ్లీ మొదటికే వచ్చారు. తిరిగి తమ ఉనికిని చాటుకునే యత్నం చేస్తున్నట్లు అంచనా వేస్తున్నారు పోలీసులు. హైదరాబాద్లో నలభై ఐదుకు పైగా స్నాచింగ్లు చేసిన ఇద్దరిని అరెస్టు చేశారు పోలీసులు. కొన్నాళ్ల నుంచి వీళ్లు హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్ల పరిధిలో దొంగతనాలు చేస్తున్నట్లుగా గుర్తించారు. వెస్ట్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు వీళ్లను పట్టుకున్నారు. ఒంటరి మహిళలను టార్గెట్ చేసుకుని స్నాచింగ్లు చేయటంలో వీళ్లు ఎక్స్పర్ట్లు.
ఈ సిక్స్ మంత్స్ ఈ ఫ్రెండ్షిప్ తర్వాత చాకలి ఆంజనేయులు ఒక బజాజ్ పల్సర్ బైక్ ఇద్దరు కలిసి సర్వే స్టార్ట్ చేశారు. సర్వే అంటే ఏ రూ ఏ రూట్లో సింగిల్ విమెన్, వల్నరబుల్ విమెన్ వెళ్తున్నారు, సో ఐడెంటిఫై చేసి then they planned the operation.
ఇటీవల కాలంలో తాము పట్టుకుంటున్న వాళ్లంతా రిపీటెడ్గా దొంగతనాలు చేస్తున్న వాళ్లే ఎక్కువగా ఉన్నారని అంటున్నారు పోలీసులు. అంతేకాదు, గత ఏడాది కాలంలో నూట ఇరవై ఐదు గ్యాంగులను పట్టుకుని కటకటాల వెనక్కి నెట్టామని చెప్తున్నారు.
And task force D C P Radhakishan garu and all the officers of task force, they they apprehended him and all the items are recovered. ఈ ఎంటైర్ రికవరీలో matching of the scene of crime, linking the scene of crime, offender and victim, ఈ ఎంటైర్ ప్రాసెస్లో మోర్ దెన్ త్రీ హండ్రెడ్ కెమెరాస్కి అనాలిసిస్ జరిగింది, వీడియో ఫుటేజ్ అనాలిసిస్ జరిగింది.
ఎన్ని పీడీ యాక్టులు పెట్టినా సరే స్నాచర్లు కట్టడి కాకపోవడం ఆందోళనకరంగా మారింది. పైపెచ్చు లేడీ స్నాచర్స్ కూడా రంగంలోకి దిగటం మరింత ప్రమాదకరంగా కనిపిస్తోంది.